గడ్డన వంగి చెట్టు బాలుడేసిన పూల తోట, బాయిగడ్డన వంగి చెట్టు బాలుడేసిన పూల తోట, వంగి రెండు పూలు కొయ్యబోతే కందిరిగ నడుము కదిలేర చిన్నోడ చిక్కితి, నీ చేతిలో నా దక్కితి, దయ ఉంచి పిల్లోడా మొక్కితి, మొకిలాలి ముందు మోసమాయరా పిల్లోడా మోసమాయరా. బాయిగడ్డన వంగి చెట్టు బాలుడేసిన పూల తోట, బాయిగడ్డన వంగి చెట్టు బాలుడేసిన పూల తోట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. NAVYANDHRA TALENT HKTV ఈరోజు అనంతపురం జిల్లా కూడేరు మండలం కరుట్లపల్లి గ్రామానికి చెందినటువంటి డి ఎర్రిస్వామి గారిని కలవబోతున్నాం. ఆయన మంచి కళాకారులు, అలాగే సీనియర్ కళాకారులు, మంచి గాయకుడు, ఆర్డిటి సంస్థలో ఎక్స్ ఉపాధ్యాయులు అయినటువంటి డి ఎర్రిస్వామి గారిని ఈరోజు మనం కలవబోతున్నాం. నమస్కారం అండి ఎర్రిస్వామి గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్తేనమ్మా. అందరికీ నమస్కారం. నా పేరు డి Yerriswamy. నేను జానపద కళాకారుడిగా 20 సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. మరి ఆర్డిటి సంస్థలు అయితేనేమి, ప్రభుత్వ రంగాల్లో అయితేనేమి అనేక కళా ప్రదర్శన ఇవ్వడం జరిగింది. మాది అనంతపురం జిల్లా కూడేరు మండలం కరట్లపల్లె గ్రామం.
సరే అన్న, మన కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక మంచి పాట.
ఓకే అమ్మా. మరి ఈరోజు ఎక్కడో ఉండే దేవుళ్ళకి కోట్లాది రూపాయలు, వేలాది రూపాయలు ముడుపులు వేస్తున్నాం. కానీ మనకి ఈరోజు ప్రత్యక్షంగా పంచభూతాలని 5 ఉన్నాయి. అవేవంటే నింగి, నేల, నిప్పు, గాలి, నీరు. ఇవన్నీ ఉంటేనే సర్వకోటి జీవరాశులు బతుకుతాయి. కాబట్టి ఆ పంచభూతాల ఆశీర్వాదంతో మొట్టమొదటిగా పంచభూతాల గురించి ఒక పాటతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
సరే అన్న.
దైవాన్ని మొక్కాలంటే భూమాతకు దండాలెట్టు, అల్లాని చూడాలంటే ఆకాశానికే సలాం కొట్టు, జీసస్నే చూడాలంటే సిలువను చేసిన చెట్టును చూడు, దేవుళ్ళెందరు మనకున్నా పంచభూతాలే దైవాలన్నా, పంచభూతాలే దైవాలన్నా.
చెట్టు చేమ పెరిగిన కొండ, భూమాతకు పూల దండ, పచ్చని పైరే పట్టు చీర, వాగు వంక గజ్జల మోత. వసంతకాలం కోయిల కూత, ఏరు వాకలో ఎద్దులు రంకె, ప్రపంచానికే ప్రాణాలన్న పంచభూతాల దైవాలన్న, చెట్టు చేమ పెరిగిన కొండ, భూమాతకు పూల దండ, పచ్చని పైరే పట్టు చీర, వాగు వంక గజ్జల మోత. సంస్కారమే నీలో ఉంటే నమస్కారమే నింగికి చేయి, ముందు చూపు నీలో ఉంటే నీటి బొట్టును ఆదా చేయి, ప్రాణాధార కావాలంటే ఓ ప్రాణాధార కావాలంటే భూమాతకు పూజ చేయి, మంచి నీవు పంచాలంటే పచ్చని చెట్లను పెంచాలు, మంచిని నీవు పంచాలంటే పచ్చని చెట్లను పెంచాలోయే. చెట్టు చేమ పెరిగిన కొండ, భూమాతకు పూల దండ, పచ్చని పైరే పట్టు చీర, వాగు వంక గజ్జల మోత. కొమ్మను రెమ్మను పెంచావంటే మేఘాలనే రమ్మని పిలుచు, మేఘాలన్నీ వచ్చాయంటే చినుకుల సవ్వడి వర్షం వచ్చు, పంటలన్నీ విరివిగా పండి ఓ పంటలన్నీ విరివిగా పండి ధాన్యపు రాసులు దైవం వగును, పంటలన్నీ విరివిగా పండి ధాన్యపు రాసులు దైవం వగును. భూమాతను కాపాడితే అమ్మను కొమ్మను పెంచును, భూమాతను కాపాడితే అమ్మను కొమ్మను పెంచునోయి. చెట్టు చేమ పెరిగిన కొండ, భూమాతకు పూల దండ, పచ్చని పైరే పట్టు చీర, వాగు వంక గజ్జల మోత.
కోటి వరాలు కొండలు ఇచ్చు, వాన వెలుతురు నింగే ఇచ్చు, వరద నీటిని వదలద్దన్న, భూగర్భ జలాలు పెంచాలన్న, ఇంటింటా ఒక మొక్కను పెంచు, ఓ ఇంటింటా ఒక మొక్కను పెంచు, పంచభూతాలు నిన్నే మెచ్చు, ఇంటింటా ఒక మొక్కను పెంచు, పంచభూతాలు నిన్నే మెచ్చు. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది, తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. చెట్టు చేమ పెరిగిన కొండ, భూమాతకు పూల దండ, పచ్చని పైరే పట్టు చీర, వాగు వంక గజ్జల మోత, వాగు వంక గజ్జల మోత, వాగు వంక గజ్జల మోత.
చాలా అద్భుతంగా మంచి పాట ప్రకృతి గురించి పాడి వినిపించారన్న మీరు. అయితే ఈ పాట రచన ఎవరన్నా?
ఈ పాట రచన తరిమెల రాజు గారమ్మ.
ఓకే. ఆయన అంటే ఇవే పాటలే రాస్తుంటారా, ఇంకేమన్నా రాస్తారా?
ప్రతి అన్ని రంగాల్లో రకరకాలుగా పాటలు రాసాము తరిమెల రాజు గారు.
ఓకే. అంటే ఈ పాట రచయిత తరిమెల రాజు గారు.
తరిమెల రాజు
ఓకే అన్న. అయితే అన్న మీరు ఈ ఫీల్డ్లోకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఈ ఫీల్డ్లో 20 ఏళ్ళు దాటిపోయిందమ్మా.
20 ఏళ్ళ నుంచి. అంటే ఇంకా ఎక్కడైనా పనిచేశారా? 20 ఏళ్ళ నుంచి ప్రోగ్రామ్స్ ఏనా లేదంటే ఎక్కడైనా పనిచేశారా మీరు?
ఇదే వృత్తి, ఇంకేమింతే కళారంగమేనమ్మా, కళారంగం.
కళారంగమే. ఓకే. ఈ కళలోకి రావాలని మీకు ఎందుకు అనిపించింది? ఎవరిని చూసి అనిపించింది?
ఈ కళ అనేది ఎట్లా ప్రథమంగా ఎందుకు వచ్చిందంటే, మా నాయన కళాకారుడు.
ఓకే. ఆయన ఏం చేస్తుంటారన్నా?
ఆయన చెంచు నాటకంలో భీముని పాత్రధారి మా నాయన.
అంటే మీ గురువు మీ నాన్నగారే అనమాట. సరే అన్న, అయితే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మేము ఇంటర్మీడియట్ దాకా చదివినాము.
ఇంటర్మీడియట్. ఇన్ని సంవత్సరాల నుంచి, మరి 20 సంవత్సరాలు అంటున్నారు కాబట్టి ఎన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు?
అన్నీ ఆరోగ్య విషయంలో అయితేనేమి, ప్రభుత్వ రంగ విషయంలో సంక్షేమ పథకాలు అయితేనేమి, రకరకాలుగా యాదగిరి ఛానల్లో అయితేనేమి, సప్తగిరి ఛానల్లో అయితేనేమి, ఇది నవ్యాంధ్ర టాలెంట్ HKTV అయితేనేమి, నక్షత్ర యూట్యూబ్లో రకరకాలుగా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
అవునండి. ఓకే. అంటే మీకు బాగా గుర్తింపు తెచ్చిన ఒక, మీరు ఎక్కడైనా పాడినప్పుడు మీకు మంచిగా గుర్తింపు తెచ్చిన పాట కానీ ఏదైనా ఉందా?
నాకు మంచిగా గుర్తింపు తెచ్చిన పాట మా గురువు నేర్పించడం జరిగింది.
ఏదన్నా పాట ఒకసారి మన ప్రేక్షకులకి.
మా గురువు ఎవరంటే వెంకట్రావు సార్. నేను సిబిటీగా ఉన్నప్పుడు, అంటే ఈరోజు ఎంతోమంది దేవుళ్ళకి ఖర్చు పెడుతున్నాం మనం, కానీ ఈరోజు నవమాసిన మోసిండే కన్నతల్లి మర్చిపోతున్నా.
సరే పాడండి ఒకసారి. ఓకే. అవును.
చాలామంది వెలేస్తున్నారు.
అవునన్నా.
వాళ్ళకి పట్టడనం పెట్టక ఈరోజు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అవి ఎందుకని నేను ఎందుకు చెప్తున్నా అంటే, నాకు చిన్న వయసులోనే నా తల్లిదండ్రులు చనిపోవడం జరిగింది. వాళ్ళ మాతృత్వం నాకు తెలియదు కాబట్టి ముఖ్యంగా ప్రత్యక్ష దైవము, ప్రత్యక్ష దైవాలు ఎవరంటే నాకు ముఖ్యంగా మా గురువు నేర్పించిన వెంకటరావు సార్ గారు.
అవునులేండి. ఓకే.
తల్లి గురించి నేర్పించినాడు. మరి ఓకే.
ఒకసారి మన ప్రేక్షకుల కోసం.
లా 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 లా. అమ్మే నాకు ప్రాణం, అమ్మే నాకు లోకం, అమ్మే నాకు దైవం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. అమ్మ మనసు కన్నా చల్లనైనదేది, అమ్మ ముద్దులోనే అమృతము ఉంది. ఎన్ని జన్మలైనా ఎన్ని జన్మలైనా విడిపోదు అమ్మ ప్రేమ, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. అమ్మే నాకు ప్రాణం, అమ్మే నాకు లోకం, అమ్మే నాకు దైవం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. అమ్మ అన్న పాదమే పాప తొలి పాలుకు తీరేను వేతాలే, అమ్మన్న వారికి అమ్మ మనసు సిరితరువు, అమ్మ మనసు సిరితరువు, అమ్మ మనకు తొలి గురువు, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. అమ్మే నాకు ప్రాణం, అమ్మే నాకు లోకం, అమ్మే నాకు దైవం. అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. అమ్మ కన్న దైవం ఇలాలోన లేదు, అమ్మ చేతి చాలువే 101 ఏలు. అమ్మలేని బ్రతుకు, అమ్మలేని బ్రతుకు చూపులేని కల్లురా. అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. అమ్మే నాకు ప్రాణం, అమ్మే నాకు లోకం, అమ్మే నాకు దైవం. అమ్మన్నా పిలుపే ఓంకారనాదం, అమ్మన్నా పిలుపే ఓంకారనాదం. లా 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 లా.
చాలా మంచి అద్భుతమైన పాట నేర్పించారన్న మీ గురువు గారు.
అవును మేడం.
అలాగే వెంకట్రావు సార్ గారికి HKTV తరఫున ధన్యవాదాలు సార్, చాలా మంచి పాట నేర్పించినందుకు. అన్న సరే అన్న, ఇంత మంచి పాట రాసి మీతో పాడించిన గురువు గారి పేరు, రాసిన గురువు గారి పేరు ఏదైనా చెప్తారా?
ప్రజా గాయకుడు, ప్రజా కళాకారుడు సంగం Srinivas గారు ఈ పాట.
Okay okay, thank you sir, చాలా మంచి పాట ఇచ్చినందుకు. ఎర్రిస్వామి ద్వారాగా మేము ఆ పాట విన్నాము. ధన్యవాదాలు సార్ మీకు.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.